Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్లకు రైల్వే ప్రయాణికులు దేశవ్యాప్తంగా రైళ్లలో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ చెప్పింది కేంద్రం. గతంలో ఉన్న పాత రూల్స్ ను సడలించి కొత్తగా తీసుకొచ్చిన కొన్ని రూల్స్ ను మార్చి ఈ సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై రాయితీని అయితే అందించబోతున్నారు. తాజాగా సీనియర్ సిటిజన్లకు ఎంత మేర టికెట్లపై రాయితీ లభిస్తుంది, ఏ ఏ రైళ్లలో సీనియర్ సిటిజన్లకు ఈ బెనిఫిట్ లభించబోతుంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ పాస్ అవుతుంది. అలాగే పది మంది తెలుసుకొని ఉపయోగించుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్ డిస్కౌంట్ల విధానంపై మార్పులు చేసింది. గతంలో లాగా డిస్కౌంట్లు అయితే ఉండవు. కొత్త నిబంధనలను విడుదల చేస్తూ రైల్వే శాఖ టికెట్ డిస్కౌంట్లపై కొత్త విధానాన్ని సమీక్షించింది. గతంలో అరవై ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ డిస్కౌంట్ అయితే వర్తించేది, కానీ కానీ ఇప్పుడు కొంతమందికే వర్తిస్తుంది. గతంలో అరవై ఏళ్లు దాటిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్లు దాటిన మహిళలకు టికెట్టుపై రాయితీ అయితే వచ్చేది. ఇప్పుడు తీసుకొచ్చిన కొత్త నిబంధనల ప్రకారం డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు మాత్రమే టికెట్పై డిస్కౌంట్లు అయితే వస్తుంది. అయితే దీనివల్ల చాలామంది ఈ టికెట్ల రాయితీకి దూరం కానున్నారు. ఇక కొత్త నిబంధనల ప్రకారం డెబ్బై ఏళ్లు పైబడిన పురుషులకు అలాగే అలాగే మహిళలకు ఇద్దరు టికెట్లపై నలభై శాతం డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక ఈ సీనియర్ సిటిజన్ టికెట్ డిస్కౌంట్ కూడా జనరల్ స్లీపర్ క్లాస్ కోచ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఏసీ కోచ్లకు ఈ డిస్కౌంట్ వర్తించదు. ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్ల టికెట్ల డిస్కౌంట్లపై ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుంది. అయితే ఈ ఖర్చును తగ్గించి ఈ డబ్బును ఇతర అభివృద్ధి పనులకు వాడాలని రైల్వే శాఖ భావిస్తుంది. దీంతో చాలా మంది సీనియర్ సిటిజన్లు అలాగే సీనియర్ సిటిజన్ సంఘాలు, ఇతర సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. అరవై ఏళ్ళు దాటిన తర్వాత జర్నీ చేయడమే చాలా కష్టం. అలాంటిది డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు టికెట్లపై డిస్కౌంట్ ఇస్తే ఎంత మాత్రం మేర లాభం పొందుతారనేది ఒకసారి రైల్వే సమీక్షించాలని అయితే సీనియర్ సిటిజన్లు కోరుతున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండు
కరోనా మహమ్మారి ముందు భారతీయ రైల్వేలు సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై నలభై నుండి యాభై శాతం వరకు తగ్గింపునిచ్చేవి. ముఖ్యంగా మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది వంటి రైళ్లలో ఈ సౌకర్యం అందుబాటులో ఉంది. అరవై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు నలభై శాతం తగ్గింపును పొందారు. యాభై ఎనిమిదేళ్లు లేదు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న మహిళలు యాభై శాతం తగ్గింపును పొందారు. కానీ ఈ సదుపాయం రైల్వే రద్దు చేసింది.
సో ఇది ఫ్రెండ్స్ తాజాగా రైల్వే టికెట్లపై సీనియర్ సిటిజన్ సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా సీనియర్ సిటిజన్ల కోసం రైల్వే టికెట్లు తీసుకు సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా సీనియర్ సిటిజన్ టికెట్లపై రైల్వే శాఖ తీసుకొచ్చిన రాయితీ రూల్స్. తాజాగా రైల్వే శాఖ తీసుకొచ్చిన కొత్త సీనియర్ సిటిజన్ టికెట్ల రాయితీపై మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కువగా ఏ రూట్లో ట్రైన్ జర్నీ చేస్తుంటారో చెప్పండి.